హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి ఏరియా నుంచి వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి 4 ప్లాట్స్ అయితే ఈస్ట్ ఫేసింగ్ 2 ప్లాట్స్, అలాగే నార్త్ ఫేసింగ్ 2 ప్లాట్స్ మన ఛానల్ ద్వారా వీడియో తీసుకురావడం జరిగిందండి, విజయనగరం జమ్మూ ఏరియా నుంచి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ప్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా విజయనగరం జమ్మూ కార్నర్ పెట్రోల్ బంక్ దగ్గరలో వస్తుందండి. కంప్లీట్గా ప్లాట్ వచ్చేసరికి ఇదండి. కంప్లీట్గా 213 గజాలు. ప్లాట్ సైజ్ వచ్చేసరికి 32 × 60 అండి. ఓవరాల్గా 213 గజాలు వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ వస్తుందండి. ప్రైజ్ వచ్చేసరికి 26,000 చెప్తున్నారు. కంప్లీట్గా మెయిన్ రోడ్కి చాలా చాలా దగ్గరండి. వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. అలాగే సెకండ్ ప్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా విజయనగరం జమ్మూ ఏరియా కార్నర్ పెట్రోల్ బంక్కి బ్యాక్ సైడ్ వస్తుందండి. కంప్లీట్గా 223 గజాలండి. ప్లాట్ వచ్చేసరికి ఇదండి. ఎదురుగా కనిపిస్తుంది కదండి జమ్మూ పెట్రోల్ బంకు బ్యాక్ సైడ్ అనమాట ఈ ప్లాటు. కుమిల్ రోడ్డు అలాగే భోగాపురం వెళ్ళే రోడ్డుకి మధ్యలో వస్తుందండి. చాలా చాలా దగ్గరండి మెయిన్ రోడ్ వచ్చేసరికి. కంప్లీట్గా 223 గజాలు. ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ అండి. 30 అడుగులు లేవుట్ రోడ్డు. ప్రైజ్ వచ్చేసరికి 28,000 చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, మెయిన్ రోడ్డుకి చాలా చాలా దగ్గర. వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా మంచి ప్లాట్ అనమాట. ఇటువైపు నుంచి భోగాపురం మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరండి. ప్లాట్ వచ్చేసరికి ఇదండి కంప్లీట్గాను. చాలా మంచి ఏరియా అనమాట. ఫ్యూచర్లో మంచిగా డెవలప్ అవుతుందండి. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, నెక్స్ట్ ప్లాట్స్ వచ్చేసరికి కంప్లీట్గా జమ్ము నారాయణపురం పరిధి నుంచి వస్తున్నాయండి. ఇవి వచ్చేసరికి కంప్లీట్గా నార్త్ ఫేసింగ్ అనమాట. 2 ప్లాట్స్ అయితే మనకి వీడియోలో చూడొచ్చు. ఇదండి ఇండివిజువల్ హౌస్ కనిపిస్తుంది కదా, ఇండివిజువల్ హౌస్ పక్కన ఏవైతే ఫెన్సింగ్ వేసి ఉన్నాయో ఇవండి. కంప్లీట్గా 2 ప్లాట్స్ అనమాట. ప్లాట్ సైజ్ వచ్చేసరికి 30 × 65 అండి. విత్ వచ్చేసరికి 30, లెంత్ వచ్చేసరికి 65 అనమాట. కంప్లీట్గా 2 ప్లాట్స్ అండి. 2 ప్లాట్స్ వచ్చేసరికి మీకు 60 × 65 అండి. 2 ప్లాట్స్. ఓవరాల్గా ఒక్కొక్క ప్లాట్ వచ్చేసరికి 217 గజాలండి. అలాగే 2 ప్లాట్లు కలిపి వచ్చేసరికి 434 గజాలు వస్తుందండి. గజం రేట్ వచ్చేసరికి 22,000 చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉందండి. వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవటానికి కానీ, అలాగే గ్రూప్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కానీ అద్భుతమైన ప్లాట్స్ అండి. ఈ ప్లాట్ నుంచి కంప్లీట్గా మెయిన్ రోడ్డు 300 మీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి. ఈ ప్లాట్ నుంచి కంప్లీట్గా మీకు రెండు తోవలైతే ఉన్నాయండి. ఎదురుగా కనిపిస్తుంది కదా! ఈ వే నుంచి కూడా మీకు మెయిన్ రోడ్ చాలా దగ్గర. అలాగే లెఫ్ట్ సైడ్ ఏదైతే మీకు కంప్లీట్‌గా కనిపిస్తుంది కదండీ! ఇక్కడి నుంచి కూడా మీకు 300 మీటర్స్ ఉంటుంది. కంప్లీట్‌గా మీకు విజయనగరం నుండి భోగాపురం వెళ్ళే మెయిన్ రోడ్ అయితే మనకి 300 మీటర్స్ ఉంటుంది. కంప్లీట్‌గా 30 అడుగులు లేఅవుట్ రోడ్స్ అండి. వెంటనే ఇండివిడ్యువల్ హౌస్ కన్‌స్ట్రక్షన్ చేసుకోవటానికి అద్భుతమైన ప్లాట్స్ అండి. ఫ్రెండ్స్, కంప్లీట్‌గా ఈ వీడియో ద్వారా మీకు 4 ప్లాట్స్ అయితే చూపించడం జరిగిందండి. స్టార్టింగ్‌లో ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు గజం రేటు 26,000 చెప్తున్నారండి. సిట్టింగ్‌లో కొద్దిగా తగ్గిస్తారు. అలాగే సెకండ్ టైం చూపించింది కంప్లీట్‌గా మీకు 223 గజాలు ఈస్ట్ ఫేసింగ్ అండి. గజం రేటు 28,000 చెప్తున్నారు. మెయిన్ రోడ్డుకి చాలా చాలా దగ్గర. వెంటనే ఇండివిడ్యువల్ హౌస్ కన్‌స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అలాగే లాస్ట్‌లో మీకు ఏవైతే 2 ప్లాట్స్ ఇప్పుడు చూపిస్తున్నానో ఇవి వచ్చేసరికి కంప్లీట్‌గా 217 గజాలు 2 ప్లాట్స్ అన్నమాట. సైజ్ వచ్చేసరికి 30 ఇంటూ 65 అండి. గజం రేటు 22,000 చెప్తున్నారు. సిట్టింగ్‌లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. వెంటనే మంచిగా ఇండివిడ్యువల్ హౌస్ అయితే కన్‌స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. ఎవరికైనా ఇలాంటి ప్లాట్స్ ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నాకు కాల్ చేయండి. తప్పకుండా కంప్లీట్‌గా డీటెయిల్ ఇస్తానండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.